హలో అండి, ఇక్కడైతే నాకు బ్లౌజ్ చూస్తురు కదా, ఇట్లా ఎక్కువ తక్కువ అయితే వచ్చిందండి. అంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ సైడ్ నాకు క్రాస్ పట్టి దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వరకే ఎక్కువ తక్కువ అయితే వచ్చింది. దీన్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఉంటుంది. చిన్న టిప్ అండి, మంచి టిప్. ఇంతకంటే మంచి టిప్ చెప్పడం అయితే ఇంతవరకు ఎవరు చెప్పలేకుంటారు. ఇక్కడ ఏం చేసుకున్నా అంటే నేను ఆల్రెడీ సగం కుట్టే వరకు నాకు తెలిసిపోయిందండి ఎక్కువ తక్కువ ఉందని చెప్పేసి. ఆల్రెడీ నేను ఒక సైడ్ కుట్టుకున్నా, కాకపోతే అది కరెక్ట్ వచ్చింది. కానీ ఇంకో సైడ్ వచ్చేసరికి నాకు కొంచెం ఎక్కువ తక్కువ అయితే అయింది. కుట్టుట్లో మనము కొంచెం బట్టని సాగదీసినా కొంచెం అటు ఇటు కొంచెం అయినా కూడా మనకి ఇట్లా హాఫ్ ఇంచ్ వరకు పావు ఇంచ్ వరకు తక్కువ అయితే అవుతుందండి. దీన్ని అయితే నేను ఏ విధంగా సెట్ చేస్తున్నా చూడండి. నేను ఎక్కడి వరకు కుట్టుకున్నానో అక్కడి వరకు అయితే ఇప్పేసుకున్నా. నేను చంక పాటు చూసారు కదా, ఇక్కడ చంక దగ్గర పైన వరకు నేనైతే ఓపెన్ అయితే చేసుకున్నా. ఇట్లా కుట్ట అయితే ఇప్పుకున్నా అండి. నేను ఫస్ట్ వేసిన కదా, ఆ కుట్ట అయితే ఇప్పుకున్నా. ఇప్పుకున్న తర్వాత మనం రివర్స్ సైడ్ ఇట్లా మనము బ్యాక్ సైడ్ ఇప్పుడు హ్యాండ్ జాయిన్ చేసుకున్నాం కదా, అక్కడ బ్యాక్ సైడ్ ఈ విధంగా కుట్టేసుకున్నాం కదండి. చూపిస్తున్నా చూడండి. ఇక్కడ కుట్టేసుకున్న దగ్గరనే మనము మళ్ళీ స్టార్ట్ చేస్తూ కిందికి వచ్చేసరికి ఇక్కడ చూస్తారు కదా, కిందికి వచ్చేసరికి మీరు ఒక పావు ఇంచు వరకు ఎక్కువ క్లాత్ అనేది పట్టుకోండి. ఇది హ్యాండ్ జాయిన్ చేసిన సైడ్ అండి, బ్యాక్ సైడ్ది. మీరు జాయింట్ ఫస్ట్ నుంచి అయినా పర్లేదు, షోల్డర్ నుంచి అయినా పర్లేదు, లేదు అంటే కొంచెం మిడిల్ పార్ట్ అయినా కొంచెం తీసుకొని ఈ విధంగా కొద్దిగా కుట్టు అనేది మనం స్టార్టింగ్ వేసిన దానికంటే ఒక పావించు వరకు నేను మళ్ళీ కిందికి అయితే వేసుకున్న. బ్యాక్ సైడ్ ఇది, ఫ్రంట్ సైడ్ అయితే కాదు. మీకు ఒకవేళ ఫ్రంట్ తక్కువ అయిన బ్యాక్ తక్కువ అయింది అనుకోండి, ఫ్రంట్ సైడ్ ఇప్పి కుట్టేసుకోవచ్చు. నాకు ఫ్రంట్ తక్కువైంది కాబట్టి బ్యాక్ సైడ్ నాకు సెట్ చేసుకోవాలి కాబట్టి నేను కొంచెం ఒక పావించు వరకు అయితే కుట్టుకున్నా. చూస్తారు కదా, ఇప్పుడు పర్ఫెక్ట్గా రెండు వైపులా నాకు సమానంగా అయితే వచ్చేసింది. చిన్న టిప్ అండి, కాకపోతే తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా, అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా. ఇట్లా ఇప్పటికి కూడా నాకు చిన్న చిన్న మిస్టేక్స్ అనేటివి అవుతూ ఉంటాయండి. మనం కుట్టేటప్పుడు పావించు అటు ఇటు కావడం అయితే సహజము. నాలాగనే అయిన వాళ్ళు ఉంటారు కాబట్టి నేను వీడియో అనేది షేర్ చేస్తున్నా. ఇక్కడ నేనైతే కుట్టు అనేది సమానంగా వేసేసుకున్నా, ఎక్కడ కూడా మనకు ఎక్కువ శ్రమ లేకుండా అండి. చిన్న టిప్పే. ఇప్పుడైతే మీకు లోపల వైపు ఏ విధంగా ఉందో చూస్తే అట్లా వేస్తే ఎక్కువ తక్కువ అవుతుందేమో కదా అక్క అని చెప్పేసి అడగొచ్చు. ఇక్కడ చూపిస్తే చూడండి, ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ కాలేదండి. నేను ఫస్ట్ కుట్టిందే నాకు ఎక్కువ తక్కువ వచ్చింది. తర్వాత కొంచెము కొద్దిగా తక్కువ చేసుకున్నాక ఈ విధంగా నీట్గా అయితే వచ్చింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? Thanks for watching.